Pratidhwani స్వాగతం. రోజురోజుకి ఆసక్తిగా మారుతోంది తమిళ రాజకీయ రంగం. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా ఏడాది సమయం ఉన్నా రాజకీయ కాక తారాస్థాయికి చేరుతోంది. ఓవైపు త్రిభాషా విధానం, డీలిమిటేషన్పై వాదోపవాదాలు, మరోవైపు కేంద్రం రాష్ట్రం మధ్య టెన్షన్ టెన్షన్తో నిత్యం వార్తల్లో నిలుస్తోంది తమిళనాడు. డీఎంకే, అన్నాడీఎంకే, భాజపాతో పాటు సినీ హీరో విజయ్ ప్రారంభించిన తమిళగ వెట్రి కళగం టీవీకే కొత్త లెక్కలు తెరపైకి తెస్తున్నాయి. పొత్తులు, సామాజిక సమీకరణాలు, సంక్షేమ పథకాలు, యువతను ఆకర్షించే ప్రకటనలతో రాజకీయ వేడి అంతకంతకు పెరుగుతోంది. తమిళనాడు ఇంత ముందుగానే రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల రంగంలోకి దిగిపోవడానికి కారణాలేంటి? ద్రవిడగడ్డపై కమల వికాసానికి భాజపా ప్రయత్నాలు ఎంతవరకు ఫలించే అవకాశం ఉంది? అసలు తమిళ ప్రజలు ఎన్నికల గురించి ఏమనుకుంటున్నారు? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు గాలి నాగరాజు గారు, సీనియర్ పాత్రికేయులు, అండ్ మామిడి గిరిధర్ గారు, రాజకీయ విశ్లేషకులు. నాగరాజు గారు నమస్తే అండి. గిరిధర్ గారు నమస్తే. నాగరాజు గారు, మీతో స్టార్ట్ చేద్దాం. ఈ తమిళనాడు రాజకీయాలు ఎన్నికలకు ఏడాది ముందుగానే ఎందుకు ఇంత వేడెక్కిపోయాయి?
ఓకే మేడం.
ఈ ముందస్తు హడావిడిలో ఏ పార్టీ ముందంజలో ఉందంటారు?
భారతదేశంలో కాషాయం అనేది భారతదేశ చిత్రపటం మీద కమ్మేసింది. ఆల్మోస్ట్ భారతీయ భారతీయ జనతా పార్టీ ప్రభావం ప్రభావితం లేనటువంటి రాష్ట్రాలు ఇంచుమించుగా లేనటువంటి పరిస్థితి వస్తుంది. ఒక వెస్ట్ బెంగాలు, కేరళ, ఒక తమిళనాడు తప్ప మిగతా ప్రాంతాలు అన్నీ కూడా ఒక బీజేపీ అధీనంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అయితే తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే అధినేత అధినేత అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారు బీజేపీకి ఒక మెయిన్ ఛాలెంజర్గా ఎదిగారు. జాతీయ స్థాయిలో కానీ లేదంటే రాష్ట్రంలో కానీ మిగతా పార్టీలని యాంటీ నాన్ బీజేపీ సీఎంస్ని కూడా ఏకం చేసే ఒక ర్యాలీయింగ్ పాయింట్గా వివిధ అంశాలు, ఆ అంశాలు మనం డీలిమిటేషన్ కావచ్చు, లేకపోతే మీరు చెప్పినట్టు మూడు లాంగ్వేజ్లు హిందీ రుద్దడం అనే సమస్య కావచ్చు, లేదంటే సనాతన ధర్మం అనేటువంటి అంశం మీద కావచ్చు. ఈ అంశాల మీద బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఒక ఐడియాలజికల్ ఫ్రంట్ నిర్మాణంలో కాంగ్రెస్ కన్నా కూడా పటిష్టంగా నిలబడిన నిలబడ్డారు స్టాలిన్ గారు. సో ఈ స్టాలిన్ని ఎదుర్కోవడానికి సరైన సమయం, అందుకనే సంవత్సరానికి ముందే ఎలక్షన్లు స్టాలిన్కి వ్యతిరేకంగా డిఎంకే వ్యతిరేక కూటమిని నిర్మించి అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలను ఐక్యం చేసే ప్రక్రియ అనేది అమిత్ షా గారు మొన్న ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ చిన్న చిన్న పార్టీలు కూడా డిఎంకేతో పాటు ఒక పిఎంకే కానీ లేదంటే మిగతా పార్టీలు చిన్న చిన్న డి ఎండిఎంకే కానీ పిఎంకే కానీ ఇలాంటి పార్టీలతో కలిపి డిఎంకే నాయకత్వం కింద ఒక కూటమి ఏర్పాటు అనేది జరిగింది.
రైట్ అండి. గిరిధర్ గారు, అన్నాడీఎంకే బీజేపీ పొత్తు రెండు వేల ఇరవై ఆరులో డిఎంకేకి ధీటైన పోటీ ఇవ్వగలదంటారా?
మనకు తమిళనాడులో చారిత్రకంగా మనం చూసామంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక పార్టీ మారి ఇంకో పార్టీ వస్తుంది. లిటరల్ గా ఏకపక్షంగా ఓట్లు పడతాయి. ఈసారి డిఎంకే ఉందంటే కనుక వచ్చేసారి డిఎంకే తుడుచుకొట్టుకుపోయి ఏఐఏడీఎంకే వచ్చేది. మళ్ళీ ఏఐఏడీఎంకే ఐదు సంవత్సరాలు అయిన తర్వాత డిఎంకే మళ్ళీ ఏఐఏడీఎంకే తుడుచుకొట్టుకుపోయేది, డిఎంకే వచ్చేది. యాంటీ ఇన్కంబెన్సీ ఈ రోజు వాళ్ళ పార్టీ మీద ఉన్నది. అందుకోసమే ఆ ప్రజలకు కావాల్సిన అంశాలు పక్కన పెట్టేసి త్రిభాషా విధానం కావచ్చు, లేదా మనకు డీలిమిటేషన్ కావచ్చు, వీటి గురించి ఆ అసలు ఇప్పుడు అవసరం లేనటువంటి అంశాలను ప్రస్తావించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. త్రిభాషా విధానంలో ఎక్కడ హిందీని మీరు కంపల్సరీ చేసుకోండి అని ఎక్కడా చెప్పలేదు. మూడో భాష మీరు ఏదైనా చూస్ చేసుకోండి అన్నారు. తెలుగు చూస్ చేసుకోవచ్చు వాళ్ళు, మలయాళం చూస్ చేసుకోవచ్చు, కన్నడ చూస్ చేసుకోవచ్చు. అయినా కానీ దాన్ని పొలిటికల్ గా ఇప్పటి నుంచి ఒక పోలరైజ్ చేద్దామన్న ఉద్దేశంతో అది స్టార్ట్ చేయడం జరిగిందమ్మా. రెండవది డీలిమిటేషన్. ఇంతవరకు సెన్సస్ అవ్వలేదు. సెన్సస్ అయిన తర్వాత డీలిమిటేషన్ కమిషన్ వస్తుంది, దానికి కమిషన్ రెఫరెన్సింగ్ వస్తుంది, ఇంకా చాలా సమయం ఉంది. అయినా దాన్ని ఏదో భయం పెట్టి ఓటు పోలరైజేషన్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి బీజేపీ ఆ ఎన్నికల్లో ఓడిపోతే వాళ్ళకి ఇమ్మీడియట్ గా కరెక్టివ్ మెకానిజం అన్నది ఉన్నది మా వాళ్ళకు. మనం ఇమ్మీడియట్ గా తప్పిదాన్ని ఎలా మనం సరిదిద్దుకోవచ్చు అన్నటువంటిది వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఆ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కొంత దెబ్బ తగిలినటువంటి పరిస్థితుల నుంచి తర్వాత వచ్చిన ఎన్నికల్లో మనం చూస్తే హర్యానా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చాలా ఘన విజయం వాళ్ళు సాధించగలిగారు.
నాగరాజ్ గారు, ఈసారి తమిళనాట ఆకర్షిస్తున్న కొత్త పార్టీ హీరో విజయ్ స్థాపించిన టీవీకే. యువ ఓటర్లు భారీగా అటు చూస్తున్నారు అంటున్నారు. అసలు ఆ పార్టీ ప్రభావం ఎలా ఉండొచ్చని మీ అంచనా?
రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి థర్డ్ ఫోర్స్గా పోటీ చేసి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కా కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డికి ఏ విధంగా ప్రతిపక్ష ఓటు చీల్చి కాంగ్రెస్కి ఉపయోగపడ్డాడో ఈ ఈ విజయ్ అనే ఆయన కూడా ఆ రకంగా ఉపయోగపడే అవకాశం ఉంది అని అంటున్నారు. అయితే ఆయన ఒక సినిమా యాక్టరు. సినిమా యాక్టర్ అన్న తర్వాత ఒక క్రేజ్ అనేది, ఫిల్మ్ ఫాలోయింగ్ అనేది ఉంటుంది. దాంతోపాటు youth, urban voters, middle class వీళ్ళందరూ కూడా సహజంగానే కొత్త కొత్తదనం అనేది తమిళనాడు రాజకీయాల్లో కోరుకుంటున్నారు. ఎప్పుడు కూడా రెండు పార్టీల మధ్య జరుగుతున్న సంభ్రమం, ఏఐఏడీఎంకే, డిఎంకే, వీళ్ళేనా మూడో వాళ్ళు అవసరం లేదా అనేటటువంటి తరాన్ని ఆకర్షించే ప్రయత్నం అనేది విజయ విజయ్ చేయొచ్చు. చూడాలి మరి ఏమవుతుందనేది. ఆయన నిజంగా థర్డ్ ఫోర్స్గా గన ఎమర్జ్ అయితే కనుక ఈ రెండు పార్టీలు చీల్చుకుంటే కనుక అధికారంలో ఉన్నటువంటి డిఎంకేకి లాభం చేరే అవకాశం ఉందనేది ఒక థీరీ అయితే చెప్తున్నారు. ఆయన విజయన్ విజయ్ అనే ఆయన ఇప్పటికిప్పుడు వచ్చి ఈ బలమైనటువంటి ఏఐడిఎంకేని కానీ, ఏఐఏడీఎంకే నాయకత్వంలో ఉన్న ఎన్డీఏని కానీ, లేదంటే అధికారంలో ఉన్న డిఎంకేని ఫేస్ చేసి అధికారంలోకి వస్తాడా అనేది ఇప్పుడే చెప్పడం కష్టం. సంవత్సరం టైం ఉంది కాబట్టి మనం వెయిట్ అండ్ వాచ్ అనేది చూస్తే తప్ప జోస్యం అయితే ఇప్పటికిప్పుడు చెప్పలేం. విజయ్ ప్రభావం ఏ మేరకు ఉంటుందనేది వెయిట్ చేయాలమ్మా.
అంటే విజయ్ వైపు యూత్ అట్రాక్ట్ అవడానికి కారణం ఏంటండి? కేవలం హీరోగానే చూస్తున్నారంటారా, లేదా ఆయన సిద్ధాంతాలు నచ్చుతున్నాయా?
హీరోనే హీరోనే కాదమ్మా, యువతరం ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకుంటుంది. ఎస్టాబ్లిష్మెంట్ అనే దానికి భిన్నంగా ఆలోచన చేస్తుంది. ఇప్పుడు తమిళనాడులో మనం చూస్తున్నాం ఎన్నో దశాబ్దాలుగా రెండు పార్టీలు, అయితే ఆ పార్టీ లేదంటే ఈ పార్టీ, అయితే విజయ జయలలిత గారు లేదంటే కరుణానిధి గారు లేదంటే స్టాలిన్ గారు, వీళ్ళు తప్ప కొత్త తరము కొత్త తరము కొత్త ఫేసులు అనేది రావడం లేదు. యువతరం సహజంగానే మార్పును కోరుకుంటుంది. అది యువరక్తంలో ఉన్నటువంటి లక్ష లక్షణం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన విజయ్ అని ఆయన అలా కనిపిస్తున్నాడు. అందుకని యూత్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు సినిమా యాక్టర్ కాబట్టి సినీ గ్లామర్ కూడా కొంత యాడ్ అవుతుందమ్మా.
ఓకే గిరిధర్ గారు, ఇప్పుడు తమిళనాడు అసెంబ్లీ సీట్ల సంఖ్య చూస్తే రెండు వందల ముప్పై నాలుగు, అందులో మ్యాజిక్ మార్కు కావాల్సింది నూట పద్దెనిమిది. అయితే ఈ డిఎంకే, ఏఐఏడీఎంకే, టీవీకే వీళ్లల్లో ఎవరినైనా సరే ఈసారి ఈ నెంబర్స్ను చేర్చే అంశాలు ఏంటండి?
ఈ మూడు కూటములు కూడా మనం చూసామంటే కనుక దీంట్లో అడ్వాంటేజ్ తప్పకుండా మనకు ఎన్డీఏకే కనిపిస్తున్నది. ఎందుకంటే విజయ్ అన్నటువంటి వ్యక్తి, అతని పేరు యాక్చువల్గా జోసెఫ్ విజయ్, అతను మైనారిటీ వర్గం, క్రిస్టియన్ వర్గానికి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆ పైపెచ్చు అతను అతను టార్గెట్ చేసేది కూడా మైనారిటీ ఓట్లనే టార్గెట్ చేస్తున్నాడు. ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ బిల్లు వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డ్ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీం కోర్టులో తను కేసు కూడా ఫైల్ చేశాడు. అంటే తప్పకుండా అతని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అంతా కూడా ఆ మైనారిటీ ఓట్ల కోసమే ప్రయత్నం చేస్తున్నాడు అతను. ప్లస్ అతను ఇచ్చినటువంటి మేనిఫెస్టో అంతా కూడా కంప్లీట్ గా డిఎంకే మేనిఫెస్టోనే అతను రిపీట్ చేశాడు. సేమ్ సామాజిక వర్గాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా సోషల్ సెక్యూరిటీకి సంబంధించిన ఉచితాల గురించి కావచ్చు, ఇవే అతను మాట్లాడాడు. కాబట్టి ఏమవుతుందంటే అతను కట్ చేయబోతున్నది డిఎంకే ఓటు మాత్రమే కట్ చేయబోతున్నాడు. ఎందుకంటే అదే ఓట్ బ్యాంక్ ని వీళ్ళిద్దరు కూడా పంచుకోబోతున్నారు. దానివల్ల ఏఐఏడిఎంకే ఎన్డీఏ కూటమికి ఆ బలం చేకూరుతుంది. వాళ్ళ ప్రత్యర్థి కూటమిలో ఈ చీలిక రావడంతో వాళ్ళకు లాభపడుతుంది, వాళ్ళు వాళ్ళు లాభపడతారు అన్నది మనకు స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి విజయ్ కానీ, లేదా మనకు ఎన్డీఏ కూటమి కానీ, లేదా మనకు డిఎంకే కానీ, వీళ్ళలో ఏ ఒక్క పార్టీ కూడా నూట పద్దెనిమిది సీట్లు గెలుచుకునే పరిస్థితులు ఎవరూ లేరు. కూటమిలే గెలుస్తాయి. ఆ కాకపోతే మనకు ఈ రోజు కనిపిస్తున్నటువంటి విషయంలో, ఎందుకంటే ఇంకా సంవత్సరం టైం ఉంది, సంవత్సరంలో సమీకరణలు ఎలా మారుతాయో తెలియదు, ఆ అక్కడ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు ఎలా మారుతాయో మనం చెప్పలేం. కాబట్టి ఈ రోజు చూస్తే కనుక విజయ్ అన్నటువంటి వ్యక్తి డిఎంకేకే చాలా పెద్ద దెబ్బగా మనకు కనిపిస్తున్నది. ఆ విజయ్ కనుక బరిలో దిగి అతను ఇండిపెండెంట్ గా అతను పోటీ చేస్తే ఏదో ఒకటో రెండో చిన్న పార్టీలు కలుసుకో కలుపుకొని వెళ్ళినా కానీ కూడా అతను తీసుకువెళ్ళేది డిఎంకే పార్టీ ఓట్లే తీసుకువెళ్తున్నాడు, అదే చీల్చబోతున్నాడు. కాబట్టి మోస్ట్ లైక్లీ ఎన్డీఏకే ఇప్పుడు ఈ రోజు మనం చూస్తే కనుక ఎడ్జ్ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది అమ్మ.
అంటే ఇందాక నాగరాజు గారు చెప్తున్నారు ఏ రాష్ట్రంలో అయినా సరే కాషాయ రంగు పులుముకుంటుంది, కాషాయ రంగు కప్పుకుంటున్నారు అని చెప్తున్నారు. కానీ ఇటు కేరళ, తమిళనాడు ఎక్కువగా లోకల్కే ప్రాధాన్యం ఇస్తుంది అంటున్నారు కదా సార్, బీజేపీ ఏ రకంగా పుంజుకుంటుందని మీరు చెప్తున్నారు?
ఇది బీజేపీ మళ్ళీ బీజేపీ అన్నది బీజేపీ ఎన్డీఏ పక్షం కింద మనం చూడాలి, బీజేపీగా మనం చూడకూడదు. బీజేపీ ఆల్రెడీ నేను ఇందాక నేను చెప్పినట్టు మూడు పాయింట్ రెండు ఆరు శాతం నుంచి వాళ్ళు పద్దెనిమిది శాతంకి వచ్చారు. అన్నామలై నేతృత్వంలో చాలా గణనీయంగా పుంజుకున్నారు వాళ్ళు. కాబట్టి ఈ రోజు ఏఐఏడిఎంకేతో వాళ్ళు బార్గెన్ చేసేటప్పుడు వాళ్ళు ఒక శక్తితోటి ఒక విధమైనటువంటి పవర్ వాళ్ళకి బాగా వాళ్ళకి ఓట్ బ్యాంక్ పెరిగి ఓట్ బేస్ పెరిగింది కాబట్టి ఆ స్థాయి నుంచి వాళ్ళు మాట్లాడబోతున్నారు. వాళ్ళ వాళ్ళ ఓట్ షేరు వాళ్ళ క్యాడర్ ని పెంచుకుంటున్నారు బీజేపీ. ఎన్డీఏ కూటమిలో చాలా మంది చేరుతున్నారు. గతంలో ఎన్డీఏ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళందరూ క్రమేపీ మళ్ళీ ఎన్డీఏ కూటమిలో చేరుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారు, మళ్ళీ ఆయన తిరిగి వచ్చారు. ఏఐడిఎంకే వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ ఒక విషయం అర్థం చేసుకోవాలి, బీజేపీ వీళ్ళు ఎవరిని కూడా వెళ్ళమని చెప్పలేదు. వాళ్ళకే వాళ్ళే వాళ్ళ పాలిటిక్స్ కోసం వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తున్నారు. శివసేన కూడా అదే పరిస్థితి. శివసేన ఉద్ధవ్ ఠాక్రే ఆయన వెళ్ళిపోయారు, ఉద్ధవ్ ఠాక్రేని వదిలేసి మిగతా పార్టీ అంతా చీలిపోయి మళ్ళీ బీజేపీ కూటమిలోకి ఎన్డీఏ కూటమిలోకి వచ్చి చేరారు వాళ్ళు. మిగిలింది ఒక అకాలీదళ్ ఒకటే మిగిలింది. బహుశా ఈ సంవత్సరంలో అకాలీదళ్ కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమికి చేరుతుంది అని నేను భావిస్తున్నాను. ఇక్కడ కెమిస్ట్రీ మనం చూసామంటే చాలా విడ్డూరంగా ఉంటుంది. ఈ పార్టీలన్నీ కూడాను బీజేపీతో కలిస్తేనే ఎన్డీఏ గెలుస్తున్నాయి ఈ రాష్ట్రాల్లో. బీజేపీని వదిలి వాళ్ళు వెళితే కనుక వాళ్ళు గెలవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీని వదిలేసి ఆయన పోటీ చేస్తే కానీ ఆయన ఓడిపోయారు. కాంగ్రెస్ తో కలిసి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు, వ్యక్తిగతంగా ఆయన సపరేట్ గా పోటీ చేసినా ఓడిపోయారు. మళ్ళీ బీజేపీతో కలిస్తే అద్భుతమైన విజయం సాధించారు. బీజేపీ వాళ్ళ బీజేపీ వాళ్ళు పెద్ద ఓట్లు ఇవ్వకపోవచ్చు, కాకపోయినా ఈ యొక్క కెమిస్ట్రీ వర్క్ అవుతుంది ఇక్కడ. అలాగే బీజేపీ కనుక వీళ్ళని వదిలేసి నిలబడితే కనుక వీళ్ళకు నోటా కంటే తక్కువ ఓట్లు వస్తాయి, వీళ్ళకి ఒక సీటు కూడా రాదు.
Okay
ఆ ఈక్వేషన్ అనేది మనం ఆ ఈరోజు పంజాబ్ లో అదే చూస్తున్నాం. అకాలీదళ్ వదిలేందుకు అకాలీదళ్ నాశనం అయింది, బీజేపీకి సీట్లు రావట్లేదు. మనకు తమిళనాడు కూడా అదే, ఏఐడిఎంకేని వదిలేసినందుకు ఏఐడిఎంకే కూడా పోయింది, బీజేపీ కూడా వాళ్ళకి సీట్లు రాలేదు. కాబట్టి ఈ కూటమి కెమిస్ట్రీ అన్నది వాళ్ళిద్దరికి ఎలా పనిచేస్తుందో గతంలో చూసాం మనం అది. కాబట్టి ఆ కెమిస్ట్రీని మళ్ళీ స్థాపించే దిశగా అమిత్ షా పావులు కలుపుతున్నారు. కాబట్టి క్రమేపీ అదే జరుగుతుంది. మహారాష్ట్రలో సక్సెస్ కి కారణం అదే, శివసేన బీజేపీ కలిస్తేనే అక్కడ గెలుస్తారు. ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కలిస్తేనే వాళ్ళు గెలుస్తారు. కానీ గెలిచిన తర్వాత మేమే చాలా పెద్ద పార్టీ అని చెప్పి బీజేపీ నుంచి దూరం అయినటువంటి పార్టీలన్నీ కూడా సఫర్ అయినాయి.
ఓకే
చంద్రబాబు నాయుడు ఏఐడిఎంకే సఫర్ అయింది, అకాలీదళ్ సఫర్ అయింది. ఈ కెమిస్ట్రీ అన్నది అలా ఉన్నది. బీజేపీ కూడా సొంతగా వెళ్ళి వాళ్ళు అన్నామలై గారి నేతృత్వంలో మేమే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని ప్రయత్నం చేశారు. కానీ ఆ కెమిస్ట్రీ లేకపోయేసరికి అక్కడ కూడా వాళ్ళు పెద్దగా రాణించలేకపోయారు. కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈ యొక్క పార్టీని డిఎంకే ఎట్టి పరిస్థితుల్లో దించాలి ఈసారి అన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. సరే, ఒక తమిళనాడు గెలవడం ఒకటే వాళ్ళకు ఉద్దేశం కాదమ్మా, ఇంతకంటే పెద్ద దీనికి పర్పస్ కోసం ఈరోజు ఎన్డీఏ మళ్ళీ కలుస్తున్నారు.
okay
ఎందుకంటే ఇప్పుడు డీలిమిటేషన్ అయిన తర్వాత మనకు సార్వత్రిక ఎన్నికలు బహుశా మధ్యంతర ఎన్నికలు అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఉమెన్స్ రిజర్వేషన్ బిల్ రావాలి, ఎనిమిది వందల సీట్ల పైబడి ఉంటాయి కాబట్టి బహుశా వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటువంటప్పుడు ఈ రాష్ట్రాలన్నీ కలిసి రావాలి, రాష్ట్రాలన్నీ కలిపి ఓటు వేస్తే కానీ అది జరిగేటువంటి పని కాదు. కాబట్టి అటువంటి ఒక ఇంకా పెద్ద టార్గెట్ కోసం ఆ ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఏ ఉన్నాయో దాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు కూటమిలు మళ్ళీ పాత కూటమిలన్నీ ఏర్పడే దిశగా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు.
Okay
ఇప్పుడు మనం చూస్తే కనుక నితీష్ కుమార్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరు కూడా వక్ఫ్ వక్ఫ్ బిల్లుకి సంబంధించి వాళ్ళు సమర్థన ఇచ్చారు.
okay sir.
కాబట్టి అటువంటి పరిస్థితి రేపు పెద్ద పెద్ద మార్పులు ఏవైతే ప్రభుత్వం తీసుకురాదలుచుకుందో దాంట్లో తమిళనాడులో ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం అనేది కూడా వాళ్ళకి చాలా కీలకమైంది.
Right sir.
కాబట్టి దాని దృష్ట్యా ఇటువంటి కూటములు సంవత్సరం ముందరే తీసుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి అడ్వాంటేజ్ ఎన్డీఏకే ఉందని నేను భావిస్తున్నాను.
Okay sir. Nagaraj గారు, హిందీ వర్సెస్ తమిళం, డీలిమిటేషన్ వివాదం, గవర్నర్తో ఫైట్, ఇవన్నీ స్టాలిన్ సర్కార్కు రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో ఏ మేరకు లాభిస్తాయంటారు?
ముఖ్యంగా తమిళనాడు రాజకీయాలకి మిగతా రాజకీయ మిగతా రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీల పరిస్థితులకి ఉన్నటువంటి ఒక విజిబుల్ డిఫరెన్స్ ఏంటంటే, ముఖ్యంగా అది ఒక identity politics, Tamil identity politics మీద ఆధారపడినటువంటిది డిఎంకే కావచ్చు, ఏఐఏడీఎంకే కావచ్చు. అక్కడ రాజకీయాలన్నీ కూడా Tamil identity, Dravidian politics identity మీద అక్కడ పార్టీలంతా రాజకీయం చేస్తూ ఉంటాయి. సహజంగానే ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా రెండు మూడు ఇష్యూస్ ముందుకు వస్తున్నాయి. హిందీ అనేది ఇంపార్టెంట్ లాంగ్వేజ్గా అక్కడ ఇంట్రొడ్యూస్ చేయాలనే ప్రయత్నం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక పాలిటిక్స్ ఏదైతే తమిళ్ అరవం అనేది తమిళ భాషకిను హిందీ భాషకి ఉన్నటువంటి వైరుధ్యం ఈ ఈనాటిది కాదు, చాలా దీర్ఘకాలికమైనటువంటి వైరుధ్యం. ఆ వైరుధ్యాన్ని బేస్ చేసుకొని ఈ కన్సాలిడేట్ చేసే ప్రయత్నం ఏది ఒక ఒక తమిళ ఐడెంటిటీని, ద్రవిడియన్ ఐడెంటిటీని కన్సాలిడేట్ కన్సాలిడేట్ చేసి ఆ ప్రయత్నం స్టాలిన్ చేస్తున్నాడు. దీనికి ఒక పోలరైజేషన్, బీజేపీ హిందీ పేరుతో లేదంటే హిందూ మతం పేరుతో పోలరైజ్ చేయాలని వాళ్ళు అనుకుంటా ఉంటే, వీళ్ళు దానికి దానికి భిన్నంగా దానికి వైరుధ్యంతో కూడినటువంటి రాజకీయం ఏంటంటే ద్రవిడియన్ పాలిటిక్స్, అలాగే కన్నడ అరవ తమిళ భాష భాష అనే అంశాల మీద పోలరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సహజంగానే ఆ ప్రయత్నం అనేది చేయకపోతే కనుక స్టాలిన్కి మనుగడ లేదు. ఇంతకుముందు ఏఐడిఎంకే కూడా ప్రధానంగా ఎందుకు బీజేపీ నుంచి దూరమైందంటే రెండు మూడు అంశాలు. ఇప్పుడు తమిళనాడు తమిళనాడులో ప్రధానంగా అక్కడ ఐకాన్స్ అంటారు, ఒక ఆరాధ్య ఆరాధ్య దేవతలుగా ఆరాధ్యులుగా భావించబడేటటువంటి అన్నాదొరై లాంటి వాళ్ళని బీజేపీ తోలనాడినప్పుడు, ద్రవిడియన్ సెంటిమెంట్ని అక్కడ హర్ట్ చేసే విధంగా బీజేపీ మాట్లాడినప్పుడు ఏఐడిఎంకేకి చాలా కష్టమైంది మనుగడకి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రజల్లో వాళ్ళ సెంటిమెంట్ దెబ్బతింటే కనుక ఏఐడిఎంకే ఐసోలేట్ అయింది. సో అట్లాంటి ముఖ్యంగా ఆ పని చేసింది ఎవరంటే మన అన్నామలై. అన్నామలై ఎందుకు చేశాడంటే పోలరైజ్ చేసి బీజేపీ బలాన్ని పెంచే ప్రయత్నం చేశాడు. కొంతమేరకు మన గిరిధర్ గారు చెప్పినట్టు ఓటు శాతం గణనీయంగా పదిహేడు పద్దెనిమిది శాతం పెరిగినప్పటికీ కూడా ఏఐడిఎంకే ఉనికికి ఇబ్బంది అయిపోయింది అక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఐడెంటిటీ పాలిటిక్స్కి భిన్నంగా మాట్లాడేటప్పటికీ బీజేపీతో కొనసాగలేని పరిస్థితి వచ్చి ఏఐడిఎంకే బయటకు వెళ్ళిపోయింది. స్టాలిన్ కూడా వాళ్ళు ఎప్పుడైతే సనాతన ధర్మం పేరుతో హిందూ ఓటర్ని పోలరైజ్ చేసే ప్రయత్నం వాళ్ళు చేసినప్పుడు దానికి భిన్నంగా తమిళనాడులో ద్రవిడియన్ పాలిటిక్స్ ఐడెంటిటీని కన్సల్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉందమ్మా. ఇది స్థూలంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి.
మరి గవర్నర్తో ఫైట్ విషయంలో ఎలా ఉండొచ్చు అంటారు?
గవర్నర్ కూడా ఇప్పుడు ఇవాళ ఎట్లా అయిపోయిందంటే గవర్నర్లంతా కూడా ఒక కేంద్రంలో గతంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ అనేవాడు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగానే పనిచేశారు. గవర్నర్ అనేది రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి ఒక హోదా కలిగినటువంటి పోస్ట్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఒక అధికారంలో కేంద్రంలో అధికారంలో ఉన్న ఒక పార్టీకి ఏజెంట్గా ఉండడం అనేది ఆనవాయితీగా కొనసాగించింది. అప్పుడు కాంగ్రెస్లో ఆ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు బీజేపీలో కూడా అదే పరిస్థితి ఉంది. సో దానివల్ల ఏమైందంటే గవర్నర్ మీద అటాక్ చేస్తే బీజేపీ మీద అటాక్ చేసినట్టే, సో రవి మీద అటాక్ చేస్తే బీజేపీ మీద అటాక్ చేసినట్టే. నీట్ విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ ఏమైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి రవి గారు బీజేపీ రాజకీయ ప్రతినిధిగా వ్యవహరిస్తూ అక్కడ పనిచేసే ప్రయత్నం చేయడం వల్ల దానికి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో స్టాలిన్ ప్రభుత్వం వ్యవహరించాల్సి వచ్చిందమ్మా.
ఓకే గిరిధర్ గారు, వ్యక్తుల పరంగా చూస్తే ఈసారి ఎన్నికల్లో అసలు ఫేస్ ఆఫ్ the పాలిటిక్స్గా నిలబోతున్న పర్సనాలిటీస్ ఎవరండి?
తప్పకుండా గతంలో ఉన్నటువంటి ఫేసెస్ మనం మళ్ళీ చూడబోతున్నాము. హీరో డిఎంకేలో ఆఫ్ కోర్స్ స్టాలిన్, తర్వాత ఉదయనిధి స్టాలిన్ ఆయన కుమారుడు, అలాగే మనం చూస్తే ఆ విజయ్ ఇప్పుడు బరిలో దిగబోతున్నారు. విజయ్కి తప్పకుండా ర్యాలీస్ లో పెద్ద జనం అయితే వస్తారు, హీరో కాబట్టి, ఆ ఫాలోయింగ్ ఉంది కాబట్టి. కానీ అది ఓట్ల రూపేణా కన్వర్ట్ అవుతాయా లేదా అనేది పెద్ద ప్రశ్న. మనకు కూడా ఆంధ్రప్రదేశ్ లో మనం చూసాము, పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి రాజా మన రాజనీతిలో దిగినప్పుడు, ఆయన పాలిటిక్స్ లో దిగినప్పుడు ఆయనకేం ఓట్లు పడలేదు, ఆయన సొంత సీట్లు ఆయన ఓడిపోయారు. ఆ కానీ తర్వాత ఈసారి ఆ జగన్ కి వ్యతిరేకమైన ఓటు ఏదైతే ఉందో చాలా ఉధృతంగా జగన్ ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అన్నటువంటి సెంటిమెంట్ బా లో భాగంగా ఆయనకు చాలా లాభం చేకూరింది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఆయన చూపించగలిగారు. కానీ ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రం ఆయనకి ఏం ఓట్లు రాలేదు, ఆయన సీట్లు రాలేదు, ఆయన స్వయాన కూడా ఓడిపోయారు. కాబట్టి ఒక ఒక ఫిల్మ్ క్యారెక్టర్, ఒక ఒక ఫిల్మ్ పర్సనాలిటీ అయినంత మాత్రాన ఆ పాపులారిటీ మాత్రమే మీకు ఓట్లు ఇస్తాయనుకోవడం చాలా కల్లా. మనకు పరిపూ స్వామి పరిపూర్ణానంద కూడా బీజేపీకి క్యాంపెయిన్ చేశారు, ఆ అద్భుతమైన క్రౌడ్స్ వచ్చారు అప్పట్లో, కానీ ఓట్ల రూపేణ అది కన్వర్ట్ అవ్వలేదు. అలాగే ఈ పాపులర్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు క్రౌడ్స్ మనకు ఎలక్షన్ ర్యాలీ మనుషులు వస్తారు, కానీ అది నిజంగా ఓట్లకు కన్వర్ట్ అవుతాయనేది పెద్ద ప్రశ్న. అలాగే మనం చూస్తే అళగిరిని కంప్లీట్ గా ఐసోలేట్ చేశారమ్మా.
మరి ఆళగిరి పాత్ర ఏంటి సార్?
అళగిరి అసలు వాళ్ళ ఇంటి నుంచి కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. గతంలో కూడా అతనికి ఓన్లీ మదురైలోనే అతనికి కొంత ప్రభావం ఉండేది. మదురైలో కూడా ఇప్పుడు అతని ప్రభావం ఏమీ లేకుండా ఆ స్వయాన మన డిఎంకేకి సంబంధించినటువంటి ఆ పార్టీ కూడా మనకు ఎవరైతే మన స్టాలిన్ ఉన్నారో అతన్ని కంప్లీట్ గా ఇంటి ఇంటి పరం చేసి ఇంటి నుంచి బయటకు కూడా రానివ్వకుండా ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ మదురైలో అతన్ని వ్యతిరేకంగా చేయడం జరిగింది అది. కానీ డిఎంకేలో ముస ముసలాలు పుడుతున్నాయి. ఎందుకంటే కనిమొళి ఇప్పుడు చూస్తే కనుక కొంత స్టాలిన్ కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నట్టు మనకు కనిపిస్తోంది. కాబట్టి కుటుంబంలోనే కొంత చిచ్చులు మనకు కనిపిస్తున్నాయి. అవి మరి ఓ సంవత్సరంలో అవి ఏ దిశగా వెళ్తాయో మనకు తెలియదు. బహుశా అవన్నీ పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తారా లేదా ఆ విభేదాల వల్ల ఇంకేమైనా ఇబ్బందులు వస్తాయా మనం చూడాలి. తమిళనాడులో మాత్రం తప్పకుండా బీజేపీ నుంచి మాత్రం అన్నామలై చాలా కీలక పాత్ర పోషించబోతున్నారు.
అన్నామలై యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆయన చరిష్మాతోటే ఈ రోజు పద్దెనిమిది పర్సెంట్ దాకా వెళ్ళగలిగారు. మూడు మూడు పాయింట్ ఇరవై రెండు ఆరు పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ వెళ్ళారు, అంటే గణనీయంగా పెరిగారు. కాబట్టి అన్నామలై చాలా కీలకం కాబోతున్నారు. ఆ మనం చూస్తే కనుక ఇన్ఫాక్ట్ ఈవెన్ కమల్ హాసన్ కూడా, ఆ ఆయన పెద్ద అంత పాపులర్ అయినటువంటి కమల్ హాసన్ కూడా ఆయన ఏం రాణించలేకపోయారు. స్వయంగా ఆయన సీటు ఓడిపోయారు, బీజేపీ గెలిచింది అక్కడ, వానతి గారు గెలిచారు అక్కడ. కాబట్టి ఈ ఈ సమీకరణంలో మనం చూస్తే కనుక కూటములే చాలా కీలకమమ్మా.
ఓకే
వ్యక్తులు వస్తారు, వ్యక్తులు చాలా పాపులర్ వ్యక్తులు చాలా మంది ఉంటారు, కానీ కూటమి ఎలా మీరు దాన్ని ముందుకు తీసుకువెళ్లారన్న దృష్ట్యానే ఎన్నికలు గెలవడం ఓటమి అన్నది మనం చూడబోతున్నాము.
నాగరాజ్ గారు, ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ అంటే చాలామంది ప్రాంతీయ పార్టీల నాయకులు భయపడుతున్నారు, కొంతమంది అసలు సయోధ్య చేసుకుంటున్నారు. కానీ తమిళనాడులో పెద్దగా బలమే లేని బీజేపీతో స్టాలిన్ ఎందుకు తలపడుతున్నట్లు, దాని వెనుక ఏమైనా వ్యూహం ఉందంటారా?
బీజేపీ అనేది జాతీయ పార్టీ. స్టాలిన్ కూడా ఇవాళ తమిళనాడు ముఖ్యమంత్రిగానే కాదు, జాతీయ స్థాయిలో కూడా ప్రతిపక్షాలను ఐక్యం చేసే ఒక పని చేస్తున్నాడు. డీలిమిటేషన్ ప్రాసెస్ అనేది, డీలిమిటేషన్ ఏదైతే రాష్ట్ర అదే నియోజకవర్గాల పునర్విభజన ఉందే ఆ అంశం మీద దక్షిణాది రాష్ట్రాలకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, లేదంటే మిగతా రాష్ట్రాల్లో కూడా సీట్ల సంఖ్య తగ్గడం వల్ల ఉత్తరాది ప్రాబల్యం పెరుగుతుందని, సో నాన్ బీజేపీ సీఎంస్ని ఏకం చేసే ఒక ర్యాలీయింగ్ పాయింట్ అయ్యి జాతీయ స్థాయిలో బీజేపీకి తలకాయ నొప్పిలాగా, ఒక కంట్లో నలుసులాగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ నరేంద్ర మోడీని సవాలు చేయ చేయకుండా ఉండలేని పరిస్థితి స్టాలిన్కి ఉంది. ఎందుకనంటే బీ బీజేపీది ఒక రాజకీయ సిద్ధాంతం, ఇక్కడ ఉన్నటువంటి ద్రవిడియన్ సిద్ధాంతం అనేది దానికి పూర్తిగా భిన్నమైంది. అన్నాదురై దగ్గర నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే హిందుత్వాకి, సనాతన ధర్మానికి భిన్నంగా ఇక్కడ తమిళనాడులో రాజకీయాలు, రాజకీయ ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు నడిపినటువంటి చరిత్ర తమిళనాడులో ఉంది. ఆ రాజకీయ వారసత్వానికి ప్రతినిధిగా ఉన్నటువంటి స్టాలిన్ ఖచ్చితంగా భిన్నమైన వైఖరి అవలంబించాలి. అవలంబించకపోతే ఆయన ఉనికికే ప్రమాదం. ఇప్పుడు మహారాష్ట్రలో మనం చూసాం, అక్కడ మరాఠీ ఐడెంటిటీతో ఏర్పడినటువంటి శివసేన పార్టీ క్రమంగా తన ఉనికిని కోల్పోవడం వల్ల ఇప్పుడు అక్కడ తన తన మనుగడ అస్తిత్వం కోల్పోయి అక్కడ రెండు పార్టీలుగా చీలిపోయి బీజేపీకి పూర్తిగా అధికారం హస్తగతమయ్యే పరిస్థితి మహారాష్ట్రలో చూసిన తర్వాత కూడా స్టాలిన్కి అర్థం చేసుకోలేడంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. సో తన ఐడెంటిటీని కోల్పోకుండా రాజకీయాలు చేస్తేనే మనుగడ ఉంటుందనే ఉద్దేశంతోనే స్టాలిన్ బీజే జాతీయ స్థాయిలో బీజేపీని ఎదుర్కొంటున్నాడు. మా రాణి గారు.
అంటే సార్, ఇక్కడ గిరిధర్ గారు ఇందాక చెప్పారు కెమిస్ట్రీ ఈక్వేషన్స్ బాగుంటేనే బలంగా పుంజుకోగలుగుతారని. మరి డిఎంకే ఒంటరిగానే చేస్తుందా, ఫ్యూచర్లో ఏమైనా అది కూడా పొత్తులు పెట్టుకునే ఛాన్సెస్ ఉందంటారా?
అమ్మ, ఫిజిక్స్ అయితే ఓకే. ఇప్పుడు ఇది ఎన్డీఏ కూటమిలో ఫిజిక్స్ ఓకే, ఎన్డీఏ బీజేపీను ఏఐడిఎంకే కలిసాయి, మిగతా చిన్న చితక పార్టీలు ఎండిఎంకే, పిఎంకే ఇవే కలుస్తున్నాయి. కెమిస్ట్రీ అనేది ఎన్డీఏలో వర్కౌట్ అవుతుందా లేదో చూడాలి. ఫిజిక్స్ జరిగింది, కెమిస్ట్రీ అంటే ఏంటి? ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. ఓట్ ట్రాన్స్ఫర్ జరగడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి?
గతంలో ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు ఈ పార్టీలు ఒంటరిగా పోటీ చేసి మట్టి గరిశాయి. అటు ఏఐడిఎంకే కావచ్చు, లేదంటే బీజేపీ అన్నామలై నాయకత్వంలో బీజేపీ, వివిధ అంశాల మీద వాళ్ళు కత్తులు నూరుకున్నారు. ఆ అంశాల మీద ప్రజలకు ఇంకా గందరగోళం ఉంది. ఆ ప్రజలకి ఉన్నటువంటి గందరగోళాన్ని తొలగించి ఒక తొలగించకపోతే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ అనేది రెండు పార్టీలు జరగడం కష్టము. అప్పుడు కెమిస్ట్రీ ఫెయిల్ అవుతుంది. ఫిజిక్స్ సక్సెస్ అవుతుంది కానీ కెమిస్ట్రీ మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా సంవత్సర కాలం టైం ఉంది కాబట్టి ఈ సంవత్సరం గడువులో ఈ రెండు పార్టీల మధ్య మరింత సమన్వయం అనేది ఏర్పాటు చేసుకొని ఐడియాలజికల్గా ఎప్పుడు డిఫరెన్సెస్ ఉంటాయి ఏఐడిఎంకేకి బీజేపీకి. ఇదంతా కూడా ఏంటంటే ఒక అధికారం కోసం ఒక ఏర్పాటయ్యే కూటమి తప్ప ఐడియాలజికల్గా ఒక కామన్ గ్రౌండ్ అనేది ఏఐడిఎంకేకి బీజేపీకి ఎప్పుడు లేదు. డిఎంకే కూడా ఇంత గతంలో బీజేపీతో కలిసింది, అప్పుడు కూడా అంతే. సో ఇవన్నీ కూడా రాజకీయ అవసరాల కోసం ఏర్పడుతున్న కూటములు తప్ప సైద్ధాంతిక ప్రాతిని ప్రాతి సైద్ధాంతిక ప్రాతిపదిక లేనటువంటి రాజకీయ కూటములు ఇవి. సో సహజంగానే ఈ పరిస్థితి ఉండే అవకాశం కనిపిస్తుందమ్మా.
రైట్ సార్. గిరిధర్ గారు, హీరో విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీ విడిగా, అన్నాడీఎంకే బీజేపీ కూటమి విడిగా పోటీ చేస్తే ఓట్ల చీలిక డీఎంకేకి లాభించే అవకాశం లేదా? తమిళులు బీజేపీని ఏ మేరకు ఆదరించే అవకాశం ఉందంటారు?
విజయ్ పాలిటిక్స్ అంతా కూడాను డిఎంకే ఓటు బ్యాంక్ ని చీల్చే దిశగానే మనకు కనిపిస్తుంది. కాబట్టి విజయ్ వచ్చినటువంటి నేపథ్యంలో అతని యొక్క పాలిటిక్స్, అతని యొక్క మేనిఫెస్టో కావచ్చు, అతని ఓట్ బేస్ కావచ్చు, ఇది ఏఐఏడిఎంకేకి బీజేపీ కూటమి ఎన్డీఏకి ఎటువంటి ప్రమాదం లేదు. కంప్లీట్ ఫోకస్ డిఎంకేకే ఉండబోతోంది కాబట్టి డిఎంకే దెబ్బతినబోతోంది. ఏఐడిఎంకేకి ఎటువంటి ఇబ్బంది లేదు దీంట్లో. పైపెచ్చు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి, ఏఐఏడిఎంకేకి బీజేపీకి వీళ్ళిద్దరు ఒక న్యాచురల్ కూటమి అన్నది వీళ్ళకి చాలా దశకాలుగా ఉంది. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఎంజి రామచంద్రన్ అప్పుడు ఉన్నటువంటి డిఎంకే నుంచి ఏ అంశం మీద ఆయన విడిపోయారు, డిఎంకేలో ఆయన కూడా డిఎంకేలో ఉండినారు, కానీ ఏ అంశం మీద విడిపోయారంటే డిఎంకే భారతదేశానికి వ్యతిరేకంగా ఒక సాఫ్ట్ సపరేటిజం వాళ్ళు ముందుకు తీసుకెళ్ళారు. భారత వ్యతిరేకత, హిందీ వ్యతిరేకత, ఉత్తరాది వ్యతిరేకత, హిందూ వ్యతిరేకత, ఇటువంటి అంశాలు వాళ్ళు ఎక్కువగా తీసుకువెళ్ళి ఒక స్థాయి దాటిన తర్వాత ఎంజి రామచంద్రన్ గారు దాన్ని ఒప్పుకోలేదు. అవును, తమిళ అస్తిత్వం మనకు ఉండాలి, కానీ మనం భారతదేశంలో అభిన్న భాగంగా ఉండాలి అన్నటువంటి ఒక జాతీయవాదం ఉన్నటువంటి వ్యక్తి ఆ ఎంజి రామచంద్రన్. జయలలిత గారు కూడా అదే దిశగా ఆవిడ కూడా ప్రయాణం చేశారు. కాబట్టి ఆ అంశంలో బీజేపీకి ఏఐడిఎంకేకి పొత్తు అన్నది చాలా కాలంగా ఉన్నది. చిన్న చిన్న విభేదాలు ప్రతి రెండు పార్టీల మధ్యలో ఉంటాయి, దాంట్లో పెద్ద అంశ విషయం ఏం కాదు. మనం చేస్తున్న విశ్లేషణ అంతా కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఆధారంగా చేస్తున్నాం. విజయ్కి అంత శక్తి లేదు, విజయ్ స్వయాన అతను ఏమి చేయలేడు. కానీ డిఎంకేలో ఉన్నటువంటి కొంత ఆ ఓటు దీన్ని మాత్రం అతను చీల్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి.
Right sir, thank you very much sir. Nagaraju గారు అండ్ గిరిధర్ గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి Pratidhwani. నమస్తే.